అనధికారిక లేఅవుట్లో ప్లాట్లు కొన్నటువంటి వారు, అనధికారిక లేఅవుట్లో ప్లాట్లు వేసినటువంటి వారు వాటిని రెగ్యులరైజ్ చేసుకునేందుకు ప్రభుత్వం అవకాశం కల్పించింది. అదేవిధంగా BPS building penalisation scheme 2025 కూడా ప్రభుత్వం తీసుకొచ్చింది. ఇందులో జనవరి 1, 1985 నుండి 30 ఆగస్టు 2025 వరకు ఈ మధ్యకాలంలో నిర్మించినటువంటి భవనాలు, అందులో ప్లాను లేకుండా నిర్మించినటువంటి భవనాలు, అదేవిధంగా ప్లాన్కి విరుద్ధంగా నిర్మించినటువంటి భవనాలు, అంటే అనధికారిక నిర్మాణాలు, అనుమతించిన ప్లాన్కు విరుద్ధంగా నిర్మించినటువంటి భవనాలను క్రమబద్ధీకరించుకునేందుకు ప్రభుత్వం అవకాశం కల్పించింది. ఈ బీపీఎస్ స్కీమ్ ద్వారా 30/11/3/2026 వరకు, అంటే మార్చ్ 11, 2026 వరకు అప్లై చేసుకునేందుకు అవకాశం కల్పించింది. అంటే మొదటగా బీపీఎస్ స్కీమ్ ద్వారా 10,000 రూపాయలతో సంబంధిత ఎల్టీపీ ద్వారా కానీ, ఎల్బీఎస్ ద్వారా కానీ, లేదా సంబంధిత భవన యజమాని కానీ www.bps.ap.gov.in అనే వెబ్ పోర్టల్ ద్వారా అప్లై చేసుకోవచ్చు. దానికి సంబంధించినటువంటి కరపత్రాలను, అదేవిధంగా వాల్ పోస్టర్స్ని ఈ రోజున కార్పొరేటర్ల ఆధ్వర్యంలో, అదే టౌన్ ప్లానింగ్ అధికారులందరూ కూడా రిలీజ్ చేయడం జరిగింది. సో నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో ఏ ఏ భవనాలు అయితే బీపీఎస్ స్కీమ్కి అర్హత ఉంటుందో అన్ని భవనాలపైన కూడా స్టిక్కర్స్ ప్రతి ఇంటికి విధిగా స్టిక్కర్స్ అంటిస్తారు. కాబట్టి భవన యజమానులు ఆ స్టిక్కర్స్ ఏ ఇంటికైతే అంటిస్తారో వారు, అదేవిధంగా మీకు తెలుసు మీ భవనం అనేటువంటిది ప్లాన్ ప్రకారం నిర్మించున్నారా, ప్లాన్కి విరుద్ధంగా నిర్మించున్నారా, అదనపు ఫ్లోర్లు వేసి ఉన్నారా, లేదా సెట్ బ్యాక్ డీవియేషన్స్ ఉన్నాయా లేవనేది మీకు తెలుసు. సో మీరు ఈ స్కీమ్ కింద అప్లై చేసుకొని ఈ బీపీఎస్ స్కీమ్ని సద్వినియోగం చేసుకోవాలి. అదేవిధంగా ఎవరైతే 30/8/2020 తర్వాత, ఆగస్టు 30 తర్వాత నిర్మించేటువంటి భవనాలు ప్లాన్కి విరుద్ధంగా కానీ లేదా ప్లాన్ లేకుండా కానీ కడుతూ ఉన్నారో వారు ఈ స్కీమ్కి అనర్హులు, వారు ఈ స్కీమ్కి అర్హత పొందలేరు. కాబట్టి దయచేసి 30/8/2020 తర్వాత ఎవరు కూడా అనధికారిక నిర్మాణాలు కానీ లేదా అనుమతించినటువంటి ప్లాన్కి విరుద్ధంగా కానీ నిర్మాణాలు చేపట్టద్దని మనవి చేస్తున్నాము.